మహిళలు పీరియడ్స్లో ఉన్నప్పుడు పూజలు ఎందుకు చేయొద్దంటారు? సైంటిఫిక్ కారణాలు ఇవే. మహిళలు పీరియడ్స్లో ఉన్నప్పుడు పూజలకు దూరంగా ఉండాలని అనేక పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆచారం పురాతన కాలం నుంచి వస్తోంది. ముఖ్యంగా స్త్రీలు శారీరకంగా అసౌకర్యంగా ఉండటం వల్లనే ఈ నిబంధన పెట్టినట్లు పండితులు చెబుతున్నారు. సులభంగా చెప్పాలంటే శారీరక అసౌకర్యం, అలసట కారణంగా మహిళలు వారి ఋతుచక్రంలో పూజలలో పాల్గొనడం ఇబ్బందిగా ఉంటుంది. అందుకే స్త్రీలు ఇబ్బంది పడకుండా పీరియడ్స్ వచ్చినప్పుడు పవిత్రమైన కార్యాలకు దూరంగా ఉండాలని పెద్దలు చెబుతున్నారు. పీరియడ్స్ వచ్చినప్పుడు మహిళలు విశ్రాంతి తీసుకోవడం అవసరం. ఋతుస్రావం అనేది ఒక సాధారణ శారీరక చర్య. అయితే స్త్రీ పూజల్లో పాల్గొనే హోదాను తగ్గించదని గుర్తించుకోవాలి. కాబట్టి పీరియడ్స్ సమయంలో మహిళలు ఎలాంటి పూజలు చేయకూడదని లేదా ఆలయంలోకి ప్రవేశించకూడదని పెద్దలు చెబుతుంటారు. ఈ పనులు చేయకూడదు. సనాతన ధర్మం ప్రకారం ఋతుస్రావం సమయంలో మహిళలు ఇంటి పనులకు దూరంగా ఉండాలి. వారు సాధారణ జీవితాన్ని తిరిగి ప్రారంభించే ముందు తప్పనిసరిగా శుద్ధీకరణ చేయాలి. ముఖ్యంగా మహిళలు పీరియడ్స్ సమయంలో రక్తస్రావం జరుగుతుంది. కావున వారికి ఇంట్లో పనులు చేయడం ఇబ్బందిగా ఉంటుంది. అందుకే పీరియడ్స్ ఉన్న ఐదు రోజుల పాటు వారికి విశ్రాంతి ఇచ్చేందుకే ఇంటి పనుల నుంచి దూరం పెడతారు. పూజలు ఎందుకు చేయకూడదు? పూజ పవిత్రమైన ఆచారంలో భాగమైనప్పటికీ ఋతుస్రావం సమయంలో స్త్రీల పరిస్థితి భిన్నంగా ఉండవచ్చు. అందువల్ల రక్తస్రావం అవుతున్న కారణంగా గుడి పవిత్రతను కాపాడటానికి పూజలకు దూరంగా ఉంచడం ఉత్తమం అని పురాణాలు చెబుతున్నాయి. ఋతుస్రావం తరచుగా పూజ గదికి, వంటగదికి దూరంగా ఉండాలి. ప్రార్థన చేయడం, పవిత్ర గ్రంథాలను తాకడం వంటి పనులకు దూరంగా ఉండాలి. అలాగే ఆలయాల్లోకి కూడా ప్రవేశం లేదు. దీంతో పాటు మహిళలు పుల్లని ఆహారాలు సైతం తినకూడదని శాస్త్రం చెబుతోంది. అయితే ఆధునిక వైద్యులు సైతం మహిళలు ఋతుక్రమం సమయంలో పుల్లటి ఆహారాలు తినకూడదని చెబుతున్నారు. శాస్త్రం చెబుతున్న కారణాలు ఇవే. స్త్రీలు ఋతుక్రమంలో తులసిలో నీరు పోస్తే తులసి మొక్క ఎండిపోతుందని ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ సమయంలో స్త్రీల శరీరంలో శక్తి ప్రసరణ ఎక్కువగా ఉంటుంది. ఈ శక్తిని దేవుడు సైతం సహించలేడు. అందువల్ల పీరియడ్స్ సమయంలో పూజలు చేయడం లేదా ఆలయానికి వెళ్లడం నిషేధించబడింది. పీరియడ్స్ తర్వాత ఎన్నో రోజు నుంచి పూజ చేయాలి. మీ పీరియడ్స్ ఐదవ రోజున మీరు తల స్నానం చేయవచ్చు. అప్పటి నుంచి పూజ చేయవచ్చు. చాలా మంది మహిళలకు ఏడు రోజుల వరకు పీరియడ్స్ ఉంటాయి. అలాంటి పరిస్థితిలో కూడా మీరు ఐదవ రోజు తల స్నానం చేయొచ్చు, పూజలో పాల్గొనవచ్చు. ఉపవాస సమయంలో పీరియడ్స్ వస్తే, ఏదైనా ఉపవాస సమయంలో మీకు పీరియడ్స్ వస్తే అటువంటి పరిస్థితిలో ఉపవాసం అసంపూర్తిగా ఉండకండి.
మీ పూజను మరొకరి ద్వారా కూడా చేయించవచ్చు. దీనితో మీరు ఉపవాసం పూర్తి ప్రయోజనాలను పొందుతారు. అయితే ఈ సమయంలో పూజ సామగ్రిని తాకకూడదు. మీరు మీ మనస్సులో మంత్రాలను జపించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.